Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే మన స్మార్ట్ ఫోన్ వాడకం. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది. మనం గంటా తరబడి వీడియోలు చూస్తూ, రీల్స్ స్క్రోల్ చేస్తూ, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఉండిపోతున్నాం. దీనివల్ల మనకు ఎలాంటి సమస్యలు వస్తాయి? చిన్నపిల్లలు ఎక్కువగా ఫోన్ వాడితే ఏం జరుగుతుంది? అసలు ఫోన్ వాడకం మంచిదా చెడ్డదా? దీన్ని ఎలా వాడాలి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఫోన్ అనేది ఒక అద్భుతమైన టెక్నాలజీ. ఇది మన కమ్యూనికేషన్ను ఈజీ చేసేసింది, ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ ఏదైనా ఎక్కువైతే ప్రమాదమే కదా. అలాగే ఫోన్ని కూడా మనం అవసరానికి మించి వాడితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. గంటల తరబడి ఫోన్ ను చూడటం వల్ల కళ్ళు పొడిబారడం, మంటగా అనిపించటం, కళ్ళు నొప్పిగా అనిపించడం వంటి సమస్యలు వస్తాయి. చిన్న స్క్రీన్పై ఎక్కువసేపు focus చేయడం వల్ల సైట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. మనం ఫోన్ చూసేటప్పుడు చాలాసార్లు తల వంచి చూస్తాం. ఇలా ఎక్కువసేపు ఉండటం వల్ల మెడ నొప్పి, భుజాల నొప్పి, వెన్ను నొప్పి వంటి సమస్యలు వస్తాయి. దీన్నే టెక్స్ట్ నెక్ అని కూడా అంటారు. రాత్రి పడుకునే ముందు ఫోన్ చూడటం మనలో చాలామందికి అలవాటు. కానీ ఫోన్ యొక్క స్క్రీన్ నుండి వచ్చే బ్లూ లైట్ మన నిద్రను కంట్రోలింగ్ చేసే మెలటోనిన్ అనే హార్మోన్ను తగ్గించేస్తుంది. దీనివల్ల నిద్ర పట్టడం కష్టమవుతుంది. ఒకవేళ నిద్రపోయినా కూడా ఆ నిద్ర సరిగ్గా ఉండదు, అంటే మంచి నిద్ర పట్టదు. సోషల్ మీడియాలో వేరే వాళ్ళ లైఫ్ మీ చూడటం వల్ల మనలో మనకు తెలియకుండానే జలసీ, లోన్లీనెస్, డిసప్పాయింట్మెంట్ వంటి ఫీలింగ్స్ కలగవచ్చు. అలాగే ఎక్కువసేపు ఫోన్లో ఉండటం వల్ల అసలైన నిజమైన స్నేహితులు, కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ తగ్గిపోతుంది. దీనివల్ల మెంటల్లీ వీక్గా అయిపోతారు. షార్ట్ వీడియోలు, రీల్స్కు అలవాటు పడటం వల్ల ఒకే విషయంపై ఎక్కువసేపు శ్రద్ధ పెట్టలేరు. చదువుకునే పిల్లలకు ఇది చాలా ప్రమాదకరం. కూర్చొని ఎక్కువసేపు ఫోన్లో టైం స్పెండ్ చేయడం వల్ల ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది. దీనివల్ల ఫిట్నెస్ తగ్గి బరువు పెరగడానికి మరియు ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. నడుస్తూ లేదా డ్రైవ్ చేస్తూ ఫోన్ చూడటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. చిన్నపిల్లలు ఫోన్ వాడటం అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లంగా మారింది. వాళ్ళు గంటల తరబడి గేమ్స్ ఆడుతూ వీడియోలు చూస్తూ ఉంటారు. ఫోన్ లాక్కున్నా, ఫోన్ ఇవ్వకపోయినా ఏడుస్తారు. అలా మొండిగా తయారు అయిపోతున్నారు ప్రెసెంట్ పిల్లలు. పిల్లలు ఎక్కువసేపు ఒకే చోట ఫోన్ చూస్తూ కూర్చోవడం వల్ల వారి శారీరక ఎదుగుదల సరిగ్గా ఉండదు, ఊబకాయం వచ్చే ప్రమాదం ఉంది. పిల్లలు ఫోన్లో వచ్చే హింసాత్మకమైన లేదా అనుచితమైన కొన్ని వీడియోలు చూసి వారి ఆలోచన విధానం కూడా మారే అవకాశం ఉంది. ఎక్కువసేపు ఫోన్లో ఉండటం వల్ల చదువుపైన శ్రద్ధ పెట్టలేరు, మెమరీ పవర్ అలాగే లెర్నింగ్ ఎబిలిటీ కూడా తగ్గిపోతుంది. పిల్లలు అలా ఫోన్ లో ఉండిపోయి బయటకు వెళ్లి ఆడుకోరు, బయట వాళ్లతో సరిగ్గా మాట్లాడరు, కలవరు. దీనివల్ల ఏమవుతుంది అంటే వారికి సోషల్ స్కిల్స్ సరిగ్గా డెవలప్ అవ్వవు. దానివల్ల ఎవరితో కలవడానికి ఇష్టపడరు. అలాగే నలుగురితో కలవడానికి భయపడతారు, మొహమాటం పడతారు. అలా వాళ్ళు ఒంటరిగా ఉండటానికి అలవాటు పడిపోతారు. పెద్దవాళ్లలాగే పిల్లలకు కూడా ఫోన్ వాడటం వల్ల నిద్ర సమస్యలు వస్తాయి.
కొన్నిసార్లు అయితే ఫోన్ ఇవ్వకపోతే పిల్లలు మొండిగా ప్రవర్తించడం, కోపం తెచ్చుకోవడం వంటివి చేస్తారు. అయితే ఇప్పుడు చాలా మందికి ఉండే క్వశ్చన్ ఏమిటంటే, అసలు ఫోన్ వాడకం మంచిదా చెడ్డదా అని. నిజానికి ఫోన్ అనేది మంచిది లేదా చెడ్డది అని ఖచ్చితంగా చెప్పలేం. అది మన చేతుల్లో ఒక టూల్ లాంటిది. దాన్ని మనం ఎలా ఉపయోగిస్తామనే దానిపై మంచి చెడు ఆధారపడి ఉంటుంది. ఫోన్ వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. మనం ప్రపంచంలో ఎక్కడున్నా సరే మన వాళ్లతో మాట్లాడొచ్చు, వాళ్ళ క్షేమ సమాచారం తెలుసుకోవచ్చు, ఆన్లైన్లో ఎన్నో కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఎమర్జెన్సీ సమయాల్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. కానీ మనం దాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించకపోతే అది మనకు చాలా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఫోన్ వాడకం మంచిదా చెడ్డదా అనేది మనం దానిని ఎలా వాడుతున్నామనే దానిపై ఆధారపడి ఉంటుంది. మరి ఫోన్ను ఎలా వాడాలి, దీన్ని మనం బ్యాలెన్స్డ్గా ఎలా ఉపయోగించాలి అంటే కొన్ని సింపుల్ టిప్స్ తెలుసుకుందాం. ప్రతిరోజు ఫోన్ వాడడానికి ఒక టైం లిమిట్ పెట్టుకోండి. మాక్సిమం ఆ టైంలోనే ఫోన్ వాడేలాగా ట్రై చేస్తూ ఉండండి. మీ ఫోన్లో కూడా ScreenTime limit set చేసుకునే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఉపయోగించండి. బాగా ఇంపార్టెంట్ అయితేనే ఫోన్ వాడండి. బోర్ కొట్టినప్పుడు లేదా ఖాళీగా ఉన్నప్పుడు ఊరికే ఫోన్ తీయకుండా ఇంటి పని, వంట పని, బయట పనులు ఏమైనా ఉంటే చేసుకోండి. మీకు ఏదైనా మరీ ఇంపార్టెంట్ పని ఉంటేనే ఫోన్ వాడండి. అనవసరమైన యాప్ల నోటిఫికేషన్లు ఆఫ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే అలా నోటిఫికేషన్లు వస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఫోన్ చెక్ చేయాలి అనిపిస్తుంది. కాబట్టి అనవసరమైన యాప్ల నోటిఫికేషన్లు ఆఫ్ చేసి పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీరు తరచుగా ఫోన్ చూడటం తగ్గుతుంది. పడుకునే ముందు ఫోన్ అసలు చూడకండి. రాత్రి పడుకునేటప్పుడు కనీసం ఒక గంట ముందు ఫోన్ పక్కకు పెట్టేయండి. ఆ టైంలో బుక్స్ చదవడం లేదా ఫ్యామిలీతో మాట్లాడటం వంటి మంచి అలవాట్లు పెట్టుకోండి. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్లడం, ఆటలు ఆడటం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. వాకింగ్ చేస్తూ ప్రకృతిని ఆస్వాదించండి. భోజనం చేసేటప్పుడు ఫోన్ పక్కన పెట్టండి. భోజనం చేసేటప్పుడు ఫ్యామిలీతో మాట్లాడండి. అలాగే తినే ఫుడ్ మీద శ్రద్ధ పెట్టండి. వారంలో ఒకరోజు కొంత సమయం ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి. ఆ సమయంలో ఫోన్కి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. పిల్లలు ఫోన్లో వీడియోలు చూస్తున్నప్పుడు వారు ఎలాంటి కంటెంట్ చూస్తున్నారో కొంచెం గమనిస్తూ ఉండాలి. పిల్లలతో కలిసి ఆడుకోండి. వారికి వేరే ఇంట్రెస్టింగ్ పనులు నేర్పించండి. ఫ్రెండ్స్, ఫోన్ అనేది మన లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పార్ట్ అయిపోయింది. కానీ దానిని మనం కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అతిగా వాడటం వల్ల మన ఆరోగ్యం, మానసిక స్థితి మరియు సంబంధాలపై చెడు ప్రభావం పడుతుంది. కాబట్టి ఫోన్ను తెలివిగా మరియు బాధ్యతగా వాడదాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.